శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 88వ భాగము. విరాధుడు ఎంతసేపటికి చావలేదు. అప్పుడు శ్రీరాముడు తన సోదరునితో, వీడు శస్త్రాస్త్రాలతో వరప్రభావం వలన చావడు, కనుక వీడిని బ్రతికి ఉండగానే పాతిపెడతాం అన్నాడు. అప్పుడు విరాధుడు శ్రీరామునితో, కౌసల్యానందన, ముందు నేను మోహము వలన మిమ్ము గుర్తించలేదు. నేను పూర్వజన్మలో తుంబురుడను. ఒకనాడు రంభాసంగ వ్యామోహం వలన కుబేరుని సేవలను మర్చిపోయాను. అందువలన నన్ను రాక్షసుడివి కమ్మని కోపంతో కుబేరుడు శపించాడు. శాపోపసంహారం కొరకు నేను వేడుకోగానే దాశరథి నిన్ను యుద్ధంలో సంహరించగానే శాపము తొలగి తిరిగి గంధర్వుడవై స్వర్గానికి చేరుకుంటావు అని వైశ్రవణుడు వివరించాడు. మీ దెబ్బలను తిన్నందువలన నా శాపవృత్తాంతము గుర్తుకు వచ్చింది. రాక్షసులకు ఖననం ద్వారానే విముక్తి కలుగుతుంది. కనుక నన్ను పూడ్చిపెట్టి మీరు ఇక్కడికి అర్ధయోజనం దూరంలో ఉన్న సూర్య సన్నిభుడైన శరభంగ మహర్షిని వెంటనే సందర్శించండి. ఆయన మీకు శ్రేయస్సును కలిగిస్తాడని వివరించాడు. అప్పుడు లక్ష్మణుడు ఏనుగంత లోతు బిలాన్ని తవ్వాడు. రామలక్ష్మణులు అందులో రాక్షసుని పడగొట్టారు. అప్పుడు విరాధుడు చేసిన శబ్దం ఆ అడవి అంతా ప్రతిధ్వనించింది. రామలక్ష్మణులు ఆ బిలాన్ని మట్టితో రాళ్లతో కప్పివేశారు. రామలక్ష్మణులు విరాధవధ తరువాత మేఘముల నుండి బయటకి వచ్చిన సూర్యచంద్రుల వలె ప్రకాశించారు. సంతోషంగా సీతాదేవిని తీసుకుని మళ్లీ ప్రయాణం సాగించారు. రాముడు ఏవేవో చెప్పి వెన్ను తట్టి సీతాదేవి భయాన్ని తొలగించాడు. శరభంగాశ్రమం వైపు నడిచారు.
గమనిక: అరణ్యకాండ ప్రారంభమున విరాధుడు, చివర కబంధుడు శాపవశము చేతనే రాక్షసులైరి. కాని వారు జన్మతః రాక్షసులు కారు. రామానుగ్రహముచే శాపము వీడి మోక్షమునందినవారు. శాపము పుణ్యపాప రూపకర్మ వలె అనుభవించిన గాని తీరనిది. పూర్వజన్మలో చేసిన రాజస తామస కర్మల వాసనలచే స్వభావమున అసురత్వము వచ్చును. అంటే అసురత్వం తొలగుటకు రామపాద స్పర్శ, రామునితో సంభాషణ, రాముని వహించుట మున్నగు సాధనములు ఉపకరించును.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.